Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను బీరకాయ మెత్తాళ్ళ కర్రీ చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినవి మెత్తాళ్ళు వేడి నీటిలో ఒక అరగంట నానబెట్టేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వీటిని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనకి కావాల్సినవి రెండు టమాటా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెత్తళ్ళని ఫ్రై చేసుకుంటున్నాం కదా, అందులో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఇందులో పసుపు వేస్తున్నాను. పసుపు అలాగే కొంచెం గళ్ళుప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో నేను బీరకాయలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేశాను, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత మనం గెంటితో కాకుండా క్లాత్ పట్టుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇందులో ఇందులో మనకి పులుపుకి తగినట్లు చింతపండు పులుసు అనేది పోసుకోవాలండి. ఇది పోసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని బా ఇది కూర అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.